తేజస్విని హౌస్ లోపలికి ఎంటర్ కావడంతో ప్రియాంక శోభా శెట్టి అమర్ కోసం డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. అమర్ అయితే హౌస్ లోపలికి వచ్చి చాలా రియలైజ్ అయ్యాడు, తేజస్విని అంటే ఎంత ఇంపార్టెంట్ అనే విషయం వాల్యూస్ని తెలుసుకున్నాడు అని. ఇంకోవైపు కిచెన్లో రతిక అలానే ఎవరు వీళ్ళు వంట చేస్తూ ఉంటారు. నేను వంట చేసేటప్పుడు ఎవరు కనిపించరు, కానీ వాళ్ళు వంట చేస్తే ఎంతమంది ఉన్నారు చూడు గోలగోల చేస్తూ అంటూ ప్రియాంక అంటుంది శోభాతో. మరోవైపు అమర్ తేజస్వినిలో అయితే ఇంకా మాట్లాడుకుంటూ ఉంటారు సపరేట్గా. మరోవైపు శివాజీ చాలా యాక్టివ్గా కనిపిస్తున్నారు తన కొడుకు వచ్చినప్పటి నుండి. ఇక అందరితో హుషారుగా మాటలాడుతూ పాటలు పాడుతూ ఆఖరికి ఫైటింగ్స్ చేస్తూ ఎంతో చక్కగా అయితే ఈరోజు ఫ్యామిలీ మీట్ ద్వారా హౌస్మేట్స్ అందరూ సరదాగా సరదాగా గడిపేస్తున్నారు. ఇంకా ప్రియాంక అయితే ప్రస్తుతం తన ఫియాన్సీ వచ్చిన ఆనందంలో తన కోసం డిస్కస్ చేస్తూ ఉంది. మరి ఈరోజు లైవ్ అయితే ఇలా కంప్లీట్ అవగా మరికొంతసేపట్లో అమర్కి ఒక స్పెషల్ గిఫ్ట్ని కూడా తేజస్విని అయితే ఇస్తూ కనిపించేసింది బిగ్ బాస్ త్రూగా. ప్రస్తుతం దానికి సంబంధించిన లైవ్ కొనసాగుతుంది.